మెదక్ జిల్లా చేగుంట మండలం చందయ్యపేట గ్రామంలో ఈరోజు ప్రజాపాలన అభయహస్తం ఐదు గ్యారంటీల దరఖాస్తుల స్వీకరణ కార్యక్రమాన్ని ప్రారంభించిన స్థానిక సర్పంచ్ బుడ్డా స్వర్ణలత భాగ్యరాజ్ మరియు అధికారులు. సర్పంచ్ మాట్లాడుతూ మహాలక్ష్మి, రైతు భరోసా, ఇందిరమ్మ ఇండ్లు, గృహజ్యోతి, చేయూత పథకాల్ని ప్రజలకి వివరిస్తూ ప్రతి ఒక్కరూ వీటిని ఉపయోగించుకోవాలని, న్యూ రేషన్ కార్డు లేని వాళ్ళు మరియు అందరూ దరఖాస్తులు రేపట్లోగా గ్రామ పంచాయతీ దగ్గర దరఖాస్తు చేసుకోగలరు. మరియు రామారావు సారథ్యంలో సాంస్కృతిక కార్యక్రమం కూడా నిర్వహించడం జరిగింది. ఉప sarpanch Santosh Kumar, M P O Hanumantharao, senior assistant Srisailam, A P O Shweta, secretary Krishna, R I Santosh, I C D C supervisor Suvarna, A N M Anuradha, sub engineer Vamsi, A E O Ashok Reddy, A E O Praveen, Chegunta P S constable Venkatesh, Mounika, F A Pradeep, C S Swamy, ward మెంబర్లు, కోఆప్షన్ మెంబర్లు, ఆశా వర్కర్లు, వివో లీడర్లు తదితరులు పాల్గొన్నారు.
గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
చందాయిపేట గ్రామంలో గ్రామసభ ప్రజా పాలనలో భాగంగా గ్రామసభ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ గ్రామసభలో వాళ్లకు అభయాస్తం ఇచ్చినటువంటి అభయాస్తం ఫామ్స్ ఇవ్వడం జరిగింది. ఆ ఇచ్చినటువంటి ఫామ్స్లో నాలుగు వందల అరవై రిసీవ్ చేసుకోవడం జరిగింది. ఇంకా మిగిలిన నూట ఇరవై అభయాస్తం ఫామ్స్ను రేపటిలోగా, అనగా తేదీ ఆరో తారీఖులోగా సాయంత్రం ఐదు గంటల వరకు గ్రామ పంచాయతీ కార్యాలయంలో పంచాయతీ కార్యదర్శికి సబ్మిట్ చేయగలరు. అప్పటిటువంటి ఆందోళన చెందిన అవసరం లేదు, ఎందుకంటే ఇంకా టైం ఉంది కాబట్టి ఆరో తారీఖు వరకు సాయంత్రం ఐదు గంటల వరకు ఇవ్వడం జరుగుతుంది.